ఈరోజు బద్వేల్ పట్టణంలోని బద్వేల్ మున్సిపాలిటీలో అన్నా క్యాంటీన్ మన రితీష్ అన్న గారు, పెద్దలు మున్సిపల్ కమిషనర్ గారు, వెంకట పెద్దలందరి చేత ఈరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభించ ప్రారంభించడం జరిగింది. ఇది ఎంతో సంతోషకరమైన దినము. గత ఐదు సంవత్సరాల నుండి పేదలు ఈ రోజు కోసము ఎదురు చూస్తున్నారు. మనకు తెలిసి మన ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో ఇవన్నీ చేస్తామన్నప్పుడు మనము వాగ్దానం చేయడం జరిగింది. ఆ వాగ్దానం ప్రకారమే మన నాయకుడు ప్రీతం చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నా క్యాంటీన్లు అన్ని ఓపెన్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తదనుగుణంగా ఈరోజు మన పట్టణంలో, మన బద్వేల్లో ఈ అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ ఇంత గ్రాండ్గా జరగడము మనందరికీ గర్వకారణము, ఎంతో సంతోషము. ఈ దీన్ని పేదలందరూ ఉపయోగించుకుంటారని, చక్కగా ఉపయోగించుకొని మన ప్రభుత్వానికి మంచి పేరు తెస్తారని కోరుకుంటూ.
అన్నా క్యాంటీన్ ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగినది. మరి ఈరోజు అన్నా క్యాంటీన్ అంటే పేదల కోసం ఐదు రూపాయలకే ఆ తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టింది. ఆ ఐదు రూపాయలు తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టింది. అది రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఆ ప్రభుత్వం మా ప్రభుత్వంలో పేదల కోసమై ఐదు రూపాయలతో భోజనం అని ప్రతి ఒక్క తాలూకాలో పెట్టడం జరిగినది. ఆనాటి తెలుగుదేశం స్థాపించిన తర్వాత పేదల కోసం నారా రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యానికి ఆ రోజు పేదల కోసం ఇచ్చినారు. ఈ రోజు చంద్రన్న చంద్రన్న అని అన్నా క్యాంటీన్తో ఐదు రూపాయలకే పేదల కడుపు నిండాలని భోజనం ప్రారంభించారు. మరి అదే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ పథకాన్ని పేదల కాడకు అందకుండా చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో మన గవర్నమెంట్ వస్తానే వంద రోజుల్లోనే రాష్ట్రం అంతా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగినది. మరి అదే విధంగా ఈరోజు బద్వేలులో కనుక ఇంత ఘనంగా జరుగుతున్నది. కాబట్టి ఈ కార్యక్రమంలో బద్వేలులో మన రితీష్ అన్న గారికి ఒక విన్నపము, నెలకు ఒకసారి ఇలా రెండు సార్లు ఇక్కడికి వచ్చి భోంచేసి పేదలు ఏ రకంగా భోజనం ఉంటుందో ఒకసారి పరిశీలించాలని కనుక మేము మున్సిపాలిటీ తరఫున అందరం కోరుకుంటున్నాం.
బద్వేల్ మున్సిపాలిటీలోని గత ఐదు సంవత్సరాలుగా ఈ దుర్మార్గపు వైసీపీ పాలనలో మూతపడినటువంటి అన్నా క్యాంటీన్ ఈ రోజు గర్వంగా చాలా విజయదుంబిగా ప్రజల మధ్యలో ఈ విధంగా ఓపెన్ చేయడము, ప్రజలకు అన్నం పెట్టే దిశగా ఈ ప్రభుత్వం ఆలోచించే తీరు ఎంతో హర్షణీయమని చెప్పేసి చాలా గర్వంగా మాకు ఈరోజు ఈ కుటుంబ సభ్యులైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వాలు కేవలం మద్యపానం మీదనే ఆధారపడి అటువంటి ప్రభుత్వాలు ప్రజలను వాళ్ళ జీవితాలు వాళ్ళ ఆరోగ్యాలు నాశనం చేయడానికి పూనుకున్నాయి. కానీ ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యము ధ్యేయము కేవలం ప్రజా సంక్షేమము, ప్రజలకు పట్టెడు అన్నం పెట్టే దిశగా ఈ రోజు ఒక మంచి శ్రీకారం చుట్టి ఈ బద్వేల్ మున్సిపాలిటీలోని నాలుగు రోడ్ల కూడల దగ్గర ఉన్న ఉన్న మా అన్నా క్యాంటీన్లో ఇక్కడ ఈ రోజు కార్యక్రమం మొదలుపెట్టేందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ బద్వేల్ అభివృద్ధికి ఖచ్చితంగా రితీష్ అన్న గారు మేము అందరం గారి ముందుండి నడిపి సాగునీరు తాగునీరు అనేక కార్యక్రమాలు జరిపి ఈ బద్వేల్ అభివృద్ధిలో మేము ఉంటామని చెప్పి ఈ విధంగా మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటూ.
మున్సిపాలిటీ తరపు నుంచి ముగ్గురు నోడల్ ఆఫీసర్లను అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురు ఆఫీసర్లు కూడా ఉదయం ఒకరు, మధ్యాహ్నం ఒకరు, రాత్రి ఒకరు. దాంట్లో క్వాలిటీ కానీ, క్వాంటిటీ కానీ, శానిటైజేషన్ కానీ, ఇలాంటి ఎలాంటి పొరపాట్లు ఇక్కడ లైన్లో ఉండడం కానీ, లైన్లో డిసిప్లిన్గా పెట్టడం అయితేనేమి అన్నీ కూడా మున్సిపాలిటీనే చూస్తుంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు మేము రెగ్యులర్గా తనిఖీ చేసి ఈ ఏదైతే ప్రభుత్వం కోరిందో అదేవిధంగా మెయింటైన్ చేస్తామని ఆ, మేము చెప్- మా ద్వారా తెలియజేస్తున్నాము. తర్వాత ఈ కార్యక్రమానికి వచ్చిన సతీష్ రెడ్డి గారికి, సార్కు, మన రోసే సార్కు, మన మిగతా అందరికీ కూడా ఆ, సజావుగా జరిపినందుకు పోలీస్ డిపార్ట్మెంట్కు, మిగతా రెవెన్యూ డిపార్ట్మెంట్కు, అన్ని డిపార్ట్మెంట్లకు ధన్యవాదాలు.